Hi all, welcome to the Digital Badi YouTube channel. Digital Badi రీసెంట్గా టెస్టింగ్ కోర్సెస్ని లాంచ్ చేసింది, manual testing course and also automation testing course. ఈ కోర్సెస్కి ట్రైనర్ వచ్చేసి యోగానంద్ భీమా సార్. సో ఈ ఈసారి మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కోర్సెస్కి సంబంధించి కొన్ని వీడియోస్ చేస్తున్నాం మన యూట్యూబ్ ఛానల్ కోసం. అయితే ఇంటర్వ్యూస్లో భాగంగా కొన్ని క్వశ్చన్స్ నేను సార్ని అడగాలనుకున్నా, సో సార్ని అడుగుదాం. ఓకే సార్, ఫస్ట్ యాక్చువల్గా ఈ టెస్టింగ్ అనేది ఏంటి, అసలు ఎందుకు ఈ టెస్టింగ్ అనే కాన్సెప్ట్ వచ్చింది?
మన IT ఇండస్ట్రీలో మనకి మెయిన్ ఒక అప్లికేషన్, అది వెబ్ అప్లికేషన్ కావచ్చు, మొబైల్ అప్లికేషన్ కావచ్చు, any type of application test చేయాలన్నా ఫస్ట్ థింగ్ ఒక ప్రోడక్ట్ డెవలప్మెంట్ ఫేజ్ నుంచి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఫేజ్కి వచ్చేది టెస్టింగ్ ఫేజ్. అంటే ఒక క్లయింట్ ఆర్ ఎల్స్ ఎండ్ యూజర్కి మనం ఆ ప్రోడక్ట్ని లేదంటే మీ అప్లికేషన్ హ్యాండ్ అవుట్ చేయాలంటే ఫస్ట్ ప్రైమరీగా మనం చేయాల్సింది ఏంటంటే కోడింగ్. కోడింగ్ అనేది ఎవరు చేస్తారు అంటే డెవలపర్స్ చేస్తారు. వన్స్ డెవలపర్ చేసిన యాక్టివిటీ అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ కోడింగ్ తర్వాత మనం చేసే next level of testing testing. Testing అనేది మ్యాండేటరీ అంటే ఎస్, మ్యాండేటరీ. ఒక ప్రోడక్ట్ మనం ఎండ్ యూజర్కి ఇచ్చే ముందు కంప్లీట్గా పర్ఫెక్ట్గా టెస్ట్ చేసి, ఎందుకు టెస్ట్ చేస్తాం? క్వాలిటీ, మనం ఇచ్చే ప్రోడక్ట్లో క్వాలిటీ ఉందా లేదా చూసుకోవడం కోసం చేసేది టెస్టింగ్.
ఓకే, అంటే ఇప్పుడు కోడింగ్ రాసేటప్పుడు పర్ఫెక్ట్గా రాస్తే అయిపోతుంది కదా. సో అంటే ఖచ్చితంగా ఎంత పర్ఫెక్ట్గా రాసినప్పటికి కూడా కొన్ని తప్పిదాలు కానీ కొన్ని బగ్స్ కానీ అటువంటివి ఉంటాయా నిజంగా కోడింగ్లో?
Yes, very good. See, ఇక్కడ ఇంకొక పాయింట్ అండి, డెవలపర్స్ అసలు ఎటువంటి ఎటువంటి పాయింట్ ఆఫ్ కోడింగ్ అనేది ఎటువంటి ఎర్రర్స్ చేయరంటే చేయరు అని మనం చెప్పగలుగుతాం. బట్ డెవలపర్ పాయింట్ ఆఫ్ ఏమవుతుంది, వాళ్ళు కూడా ఒక డెవలప్మెంట్ టాస్క్ కంప్లీట్ చేసినాక ఇమీడియట్ గా టెస్టింగ్ అనేది పర్ఫామ్ చేస్తారు. అంటే మనకి ఆ అప్లికేషన్ టెస్టింగ్ రాకముందే వాళ్ళు ఒక ఫేజ్ ఆఫ్ టెస్టింగ్ చేస్తారు, దాన్ని యూనిట్ టెస్టింగ్ అంటాం. యూనిట్ టెస్టింగ్ పర్ఫామ్ చేసినాక కూడా మనం ఏం చేస్తామంటే end to end application test చేస్తాం. అంటే ఎండ్ టు ఎండ్ అంటే ఏం చేస్తాం అంటే each and every part of application test చేస్తాం కాబట్టి అక్కడ మేబీ ఛాన్సెస్ ఆఫ్ డిఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అందుకని సపరేట్ టీమ్ అనేది మెయింటైన్ చేస్తారు ఐటీలో.
సో టెస్టింగ్ అయితే ఖచ్చితంగా, అంటే ఇప్పుడు ఇన్ని వెబ్ అప్లికేషన్స్ కావచ్చు, మొబైల్ అప్లికేషన్స్ కావచ్చు, ఇన్ని అప్లికేషన్స్ కంపెనీస్ డెవలప్ చేస్తున్నప్పుడు సో ఖచ్చితంగా ఈ టెస్టింగ్ అనేది అందులో భాగం అనమాట. ఖచ్చితంగా అదే అనుకోవచ్చా మేము?
Exactly, it's a part of software development process. దాన్ని ఎస్డిఎల్సి ప్రాసెస్ అంటారు. ఈ ఎస్డిఎల్సి ప్రాసెస్లో మనమే ఒక కీ రోల్ అనేది ఉంటుంది అన్నమాట. టెస్టింగ్ అనేది ఒక కీ రోల్.
ఓకే, అయితే టెస్టింగ్ చేసేమన్నా లే టెస్టింగ్ చేసే వాళ్ళని ఏమంటారు సార్? అంటే టెస్టింగ్ ఇంజనీర్స్ అంటారా, ఇంకేమైనా రోల్స్ ఉన్నాయా వీళ్ళకి, డిజిగ్నేషన్స్?
డెసిగ్నేషన్కి వచ్చేసరికి మనకి క్వాలిటీ అనలిస్ట్ అంటారు, quality engineers అంటారు, ఇప్పుడేమో క్యూఏ అంటారు, క్వాలిటీ అనలిస్ట్ కూడా అంటారు, ఇప్పుడు టెస్టర్స్ అంటారు, లేదంటే ప్రజెంట్ వచ్చే ట్రైనింగ్ వచ్చి క్వాలిటీ ఇంజనీర్స్ అంటున్నారు.
Okay
ఆ క్వాలిటీ ఇంజనీర్స్ ఆటోమేషన్ నేర్చుకొని ఆటోమేషన్ ఒక టూ టు త్రీ ఇయర్స్ కానీ వర్క్ చేస్తే వాళ్ళని ఎస్డేట్స్ అంటున్నారు.
ఓకే ఓకే సో సార్, ఈ టెస్టింగ్లో ఈవెన్ digital badi లాంచ్ చేసిన కోర్సెస్లో టూ కోర్సెస్ ఉన్నాయి, దాని గురించి చూద్దాం. అసలు ఇందులో రెండు రకాల టెస్టింగ్స్ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ మాన్యువల్ టెస్టింగ్ అంటే ఏంటి?
మాన్యువల్ టెస్టింగ్కి వచ్చేసరికి బై హ్యాండ్తో చేసే టెస్టింగ్ అంటే మాన్యువల్గా మనం ఒక పర్సన్ ఇంటరాక్ట్ అయ్యి అప్లికేషన్ ఇంటరాక్ట్ అయ్యి ఆ అప్లికేషన్ని ఎండ్ టు ఎండ్ టెస్ట్ చేస్తాం. అది ఏ ఏ టైప్ ఆఫ్ ఫంక్షన్, సపోజ్ మనకి అర్థమయ్యే నార్మల్ లాంగ్వేజ్లో చూసుకుంటే ఒక టెక్స్ట్ బాక్స్ ఉంటుంది. ఒక టెక్స్ట్ బాక్స్ ఎలా టెస్ట్ చేయాలి, ఒక బటన్ ఎలా టెస్ట్ చేయాలి, ఒక డ్రాప్ డౌన్ ఎలా టెస్ట్ చేయాలి, ఇలాగా మనం మౌస్తో అంటే ఇన్పుట్ కంట్రోల్ యూజ్ చేసుకొని, ఇన్పుట్ కంట్రోల్ అంటే ఏమంటాం మనం, మౌస్ కానీ లేదంటే కీబోర్డ్, ఇలాంటి ఇన్పుట్ కంట్రోల్స్ని యూజ్ చేసుకొని మనం టెస్ట్ చేసేదే మాన్యువల్ టెస్టింగ్. దానికి ఏం కావాలి, మ్యాన్ పవర్ కావాలి.
ఆటోమేషన్ టెస్టింగ్ అంటే ఏంటి సార్? యాక్చువల్గా ఆటోమేషన్ టెస్టింగ్కి మాన్యువల్ టెస్టింగ్కి మేజర్ డిఫరెన్స్ ఏంటి యాక్చువల్గా?
మాన్యువల్ టెస్టింగ్ అనేది వచ్చేసరికి ఏమంటాం, బై హ్యాండ్తో చేస్తాం లేదంటే మాన్యువల్ ఎఫర్ట్తో చేస్తాం అనే దాన్ని మాన్యువల్ టెస్టింగ్ అంటాం. ఇప్పుడు ఆటోమేషన్ టెస్టింగ్ ఎందుకు వచ్చింది? సో మాన్యువల్ ఎఫర్ట్తో చేసే టెస్టింగ్లో ఎఫెక్టివ్నెస్ లేదంటే క్వాలిటీ అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ కాలేకపోవడం వల్ల ఏం చేస్తామంటే ఆటోమేషన్ టెస్టింగ్లో కొన్ని టూల్స్ని యూజ్ చేసుకొని దాన్ని మనం ఆటోమేషన్ చేస్తాం. ఇక్కడ కూడా మన ఆటోమేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆటోమేషన్ అనేది not at all possible. ఎంత పర్సెంట్ అచీవ్ అవ్వచ్చు? Fifty to seventy percent automation అనేది పాసిబుల్. అది కూడా మనకేం ఐడియా ఉండాలి, ఫస్ట్ ఆటోమేషన్ వెళ్ళే ముందు కూడా మనం మళ్ళీ మాన్యువల్ టెస్టింగ్ని టెస్ట్ కేసెస్ రాసుకొని ఆ టెస్ట్ కేసుని ఎగ్జిక్యూట్ చేసుకోవాలి. అవి పాస్ అయితేనే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టెస్టింగ్ అనేది నెక్స్ట్ ఆటోమేషన్ టెస్టింగ్ చేస్తాం. అది కూడా మనం సెలినియంతో చేస్తాం. కరెంట్ మనకున్న మార్కెట్లో సెలినియం అనేది ఫ్రీ టూల్ కాబట్టి ఆ టూల్తో మనం చేస్తున్నాం using one of the programming language.
Selenium testing అని కొన్ని కోర్సెస్ నేను చూశాను. సెలీనియం టెస్టింగ్కి ఆటోమేషన్ టెస్టింగ్కి డిఫరెన్స్ ఏంటి? రెండు ఒకటేనా
యాక్చువల్గా రెండు ఒకటే, కాకపోతే టూల్స్ డిఫరెంట్ ఉంటాయి. మనకి ఆటోమేషన్లో నెంబర్ ఆఫ్ టూల్స్ ఉంటాయి. ఏమేమి టూల్స్ ఉంటాయి? ప్రజెంట్ మనకి ట్రెండింగ్ ఉండేది సెలినియం అంటాం. ఇంకేమైనా టూల్స్ ఉంటాయి, కుకుంబర్ ఒక టూల్, సైప్రస్ ఒక టూల్, ప్లే రైట్, ఇలాగా మల్టిపుల్ టూల్స్ ఉంటాయి. ఇప్పుడు అన్ని టూల్స్ నేర్చుకోవాలంటే మనకి ఏముండాలి, ఫస్ట్ ఏ టూల్ అయినా డిపెండ్ అయ్యేది వచ్చి ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ సపోర్ట్తో నేర్చుకోవాలి. ఇప్పుడు సెలినియం నేర్చుకోవాలంటే ఏం ఐడియా ఉండాలంటే కోర్ జావా, లేదంటే కోర్ పైథాన్, లేదంటే కోర్ డాట్ నెట్ అన్న ఐడియా ఉండాలి. రిమైనింగ్ కోర్స్ నేర్చుకోవచ్చు అంటే నేర్చుకోవాలి, బట్ ఆ టూల్స్ వెళ్ళేసరికి ఏంటంటే ఇంకొంచెం జావా స్క్రిప్ట్ ఐడియా ఉండాలి, జావా ఐడియా ఉండాలి. సో ఒక్కొక్క లెవెల్ ఆఫ్ ట్రైనింగ్ వెళ్ళేటప్పుడు లేదంటే అప్గ్రేడ్ అయ్యేటప్పుడు మీకేం కావాలి, ఆ నాలెడ్జ్ స్కోప్ కూడా లెర్నింగ్ స్కోప్ మీకు ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. బట్ కమింగ్ టు పాయింట్ ఏమవుతుందంటే ఏదైనా ఆటోమేషన్ టెస్టింగ్ టూల్.
సార్? ఇప్పుడు ఈ టెస్టింగ్ కోర్సెస్ ఉన్నాయి కదా, ఈ టెస్టింగ్ కోర్సెస్ ఎవరు చేయొచ్చు? అంటే స్టూడెంట్స్కే స్టూడెంట్స్ చేయొచ్చు అంటున్నారు, ఇంతకుముందు వీడియోలో చూసాం. స్టూడెంట్స్ కాకుండా హౌస్ వైఫ్స్ కూడా చేయొచ్చా? అంటే ఇది ఎలా? అంటే వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ ఉంటాయా, లేకపోతే కంపెనీస్కే వెళ్ళి చేయాల్సి ఉంటుందా? ఈ రోల్స్ ఎలా ఉంటుంది? కంప్లీట్గా hundred percent work work from home possible అయినా, అంటే ఈ జాబ్స్ చేయగలిగిన జాబ్స్ అయినా, లేకపోతే ఇంకా ఎవరెవరు చేయొచ్చు ఈ కోర్సెస్ని?
ఓకే, ఇక్కడ స్టూడెంట్స్ అపార్ట్ ఫ్రమ్ స్టూడెంట్స్ ఎవరెవరు చేయొచ్చు? మనకి హౌస్ వైఫ్స్ ఉంటారు. వాళ్ళు ఏమవుతారు, ఎడ్యుకేషన్ అయిపోయి ఉంటుంది, ఒక జాబ్ చేస్తుంటారు, కెరీర్ గ్యాప్ ఉంటుంది. సో ఇలాంటి కెరీర్ గ్యాప్ ఉండే హౌస్ వైఫ్స్ కూడా నేర్చుకోవచ్చు. ఎలా నేర్చుకోవాలి? ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్ స్టెప్ అనేది మాన్యువల్ టెస్టింగ్తో స్టార్ట్ చేసుకొని వన్స్ బేసిక్ అనేది బాగా బిల్డ్ చేసుకున్న తర్వాతే ఆటోమేషన్ టెస్టింగ్కి మూవ్ అవ్వాలి. ఆటోమేషన్ టెస్టింగ్లో కూడా వాళ్ళు మంచిగా రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో వర్క్ చేసుకున్న తర్వాతే బిల్డ్ చేసుకుని next level of resume preparation కానీ లేదంటే గైడ్ లైన్స్ తీసుకొని ఇంటర్వ్యూతో ప్రిపేర్ అవ్వచ్చు. ఇప్పుడు ప్లేస్మెంట్స్కి వచ్చేసరికి ఎలాంటి కంపెనీస్ వీళ్ళు అసిస్ట్ చేసుకోవచ్చు? ఇప్పుడు టోటల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది పాసిబిలిటీ ఉండదు. మనకి హైబ్రిడ్ మోడ్స్ ఉంటాయి. హైబ్రిడ్ మోడ్ అయినా కానీ మీరు వర్క్ చేసే లెవెల్లోనే వర్క్ ఉంటుంది. అంటే ఎలా ఉంటుంది? సపోజ్ ఒక అప్లికేషన్ ఇచ్చారు, మీరు ఏదైతే నేర్చుకుంటారో the time of sessions ఏదైతే నేర్చుకుంటారో సేమ్ థింగ్ ఇక్కడ మనకి అప్లికేషన్ లెవెల్లో కూడా మీకు real time application oriented training ఉంటుంది. మీరు ఒకవేళ మీరు హైబ్రిడ్ మోడ్ వెళ్ళినా కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ వెళ్ళినా కానీ మీరు వర్క్ చేసే విధంగానే అప్లికేషన్స్ ఉంటాయి. బియాండ్ that అయితే మాత్రం ఏమీ ఉండవు మనకి.
Selenium testing అంటే ఏంటి?
ఇక్కడ సెలీనియం అనేది ఒక టూల్గా యూజ్ చేస్తామండి. టూల్ ఇన్ the sense ఏంటంటే ఆటోమేషన్ చేయాలంటే ఏమనుకుంటాం మనం, ఏదో ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్తో చేసేస్తాం. బట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ సపోర్ట్ తీసుకొని ఇక్కడ సెలీనియం అనే టూల్లో రాస్తాం. ఈ టూల్ నేర్చుకోవాలంటే ఫస్ట్ మీకు ఏముండాలంటే బేస్, ఏం బేస్ ఉండాలంటే ఎనీ ప్రోగ్రామింగ్, ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఎనీ వన్, అది కోర్ జావా కావచ్చు, కోర్ పైథాన్ కావచ్చు, కోర్ డాట్ నెట్ కావచ్చు, ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కూడా లాంగ్వేజ్ నేర్చుకొని ఉండాలి. సరే, ఇప్పుడు కోర్ జావా అంటున్నారు, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాలా? Not necessary. Ten to fifteen percent of core Java enough. అది ఏ programming language just basic level understanding ఉండాలి. రిమైనింగ్ థింగ్ ఏమవుతుంది, ఈ సెలీనియం టూల్లో ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్ క్లాసెస్ ఉంటాయి, ప్రీ డిఫైన్డ్ మెథడ్స్తో మనం ఆటోమేషన్ టెస్టింగ్ని ఈజీగా చేయొచ్చు.
ఈ మాన్యువల్ టెస్టింగ్ కావచ్చు, ఆటోమేషన్ టెస్టింగ్ కావచ్చు, కోడింగ్ నాలెడ్జ్ అవసరం అవసరం ఉంటుందా, లేకపోతే ఎంత పర్సెంటేజ్ అవసరం ఉంటుంది? ఏ ఏ ఏ కోడింగ్ అంటే దానికి ఏమైనా లాంగ్వేజెస్ ఉంటాయి కదా, సో అటువంటి ఏ లాంగ్వేజెస్ ఎంత లెవెల్లో నాలెడ్జ్ ఉండాల్సి ఉంటుంది?
మాన్యువల్ టెస్టింగ్ వచ్చేసరికి అయితే మనకి కోడింగ్ నాలెడ్జ్ అనేది నిల్. ఏం కోడింగ్ నాలెడ్జ్ లేకపోయినా కానీ మనం సర్వైవ్ అవ్వగలుగుతాం. But coming to automation, automation testing అయితే మాత్రం మనకి at least ten percent of knowledge అనేది recommended to know the facts inside. ఏమేమి ఉన్నాయి, కోర్ జావాలు ఏమేమి ఉన్నాయి, just basic level object oriented concept నేర్చుకోవాలి, ఎలా ఉంటాయి. సో బేసిక్ లెవెల్ కాన్సెప్ట్ నేర్చుకుంటేనే you can able to survive in automation testing.
ఈ పైథాన్ ఆటోమేషన్ టెస్టింగ్ అంటే ఏంటి సార్? అంటే ఈ ఆటోమేషన్లోనే ఇట్లా ఉంటుందా, పైథాన్ అనేది ఉంటుందా?
అంటే మనం ఇంతకుముందు చెప్పుకునేటట్టు సెలీనియం అనేది టూల్ అని చెప్పాం. సెలీనియం అనే టూల్ ఏమవుతుంది, ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద డిపెండ్ అయింది. అది కోర్ జావా కావచ్చు, కోర్ పైథాన్ కావచ్చు, కోర్ డాట్ నెట్ కావచ్చు. ఇక్కడ మనం ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్తో నేర్చుకోవచ్చు. అలాగే పైథాన్తో కూడా మనం ఈ సెలీనియం అనే టూల్తో ఆటోమేషన్ అని చేయొచ్చు.
సో ఇప్పుడు ఈ ఆటోమేషన్ టెస్టర్ అవ్వాలి అంటే ఎంత టైం పడుతుంది? యాక్చువల్గా వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, రోడ్ మ్యాప్ ఏంటి? కోర్స్ అయిపోయిన తర్వాత కోర్స్ ఎలా నేర్చుకోవాలి, దాని తర్వాత వాళ్ళు చేయాల్సిన యాక్టివిటీస్ ఏంటి జాబ్ వచ్చినాక కూడా?
సపోజ్ ఒక పర్సన్ ఆటోమేషన్ నేర్చుకోవాలనుకుంటున్నాడు. ఆ పర్సన్కి ఏముందంటే ఫస్ట్ థింగ్ పేషెన్స్. పేషెన్స్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే <clears throat> మనం ఫస్ట్ అతనికి ఏం నేర్చుకోవాలి? మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకోవాలి. మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకున్న తర్వాత ఆటోమేషన్ నేర్చుకోవాలి. ఈ ఆటోమేషన్ టూల్లో కూడా మనం చెప్పినటువంటి Core Java, Selenium, GitHub, Jenkins and frameworks అన్నీ నేర్చుకున్న తర్వాతే వన్స్ ఈ నైంటీ డేస్ సెషన్స్లో వాళ్ళు వన్ టు వన్ ఇంటరాక్ట్ అవుతారు. మన సెషన్స్లో వన్ టు వన్ ఇంటరాక్షన్ అయిన తర్వాత ప్రాక్టికల్గా మీరు ఏదైతే రియల్ టైంలో వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ అంతా మనం ఇక్కడ సెషన్స్లో నేర్పిస్తాం. And then daily practice అనేది మ్యాండేటరీ. అది one or two two hours అనేది కంపల్సరీ ప్రాక్టీస్ చేసుకోవాలి. లేదు సార్, నేను మాన్యువల్ టెస్టింగ్ చేసిన తర్వాత కోర్స్ నేర్చుకున్న తర్వాత ఆటోమేషన్ చేస్తున్నా కానీ నో ప్రాబ్లం, బట్ ప్రాక్టీస్ అనేది most probably important.
Career opportunities ఎలా ఉంటాయి యాక్చువల్గా ఆటోమేషన్ టెస్టింగ్లో?
Automation testing అయితే మనకి ప్రజెంట్ ఉన్న మార్కెట్ ప్రకారం చూసుకుంటే ఆటోమేషన్ టెస్టర్స్కి బాగా డిమాండ్ అనేది ఉంది అపార్ట్ ఫ్రమ్ మాన్యువల్. ఎందుకు మాన్యువల్కి డిమాండ్ తక్కువ అంటే ఆల్రెడీ మనకి IT ఫీల్డ్లో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఫీల్డ్లో ఆల్రెడీ మాన్యువల్ టెస్టర్స్ ఉంటారు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? స్విచ్చింగ్, మాన్యువల్ టెస్టింగ్ నుంచి ఆటోమేషన్ స్విచ్ అవుతున్నారు. సో మనం డైరెక్ట్గానే ఆటోమేషన్ నేర్చుకొని వాళ్ళని కాంపిటేటివ్గా చేసుకోవచ్చు మనం.
అంటే ఈ ఇప్పుడు టెస్టింగ్ అనేది టూ ప్రాసెస్లో చేయొచ్చు, అంటే ఏదర్ మాన్యువల్ టెస్టింగ్ అయినా చేయొచ్చు, ఆటోమేషన్ టెస్టింగ్ అయినా చేయొచ్చా?
ఎస్, కొన్ని ప్రాజెక్ట్స్ ఏం చేస్తారంటే మాన్యువల్గానే చేపిస్తారు. కొన్ని ప్రాజెక్ట్స్ మాత్రం ఏం చేస్తారంటే రెండు చేస్తారు, మాన్యువల్ టెస్టింగ్ చేపిస్తారు, ఆటోమేషన్ కూడా చేపిస్తారు.
సో మాన్యువల్ టెస్టింగ్లో కెరీర్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి సార్?
ఫ్రెషర్కి అయితే మాత్రం మాన్యువల్ టెస్టింగ్ కెరీర్ ఆపర్చునిటీస్ వ్యాస్ట్గా ఉన్నాయి. ఎందుకంటే వన్స్ ఒక ఫ్రెషర్ అనే అతను ఏదైనా నేర్చుకొని, ఏదైనా టూల్ నేర్చుకొని, లేదంటే మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకొని ఇండస్ట్రీకి వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే అతనికి మళ్ళీ ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏం చేస్తారు, వాళ్ళకి జస్ట్ డొమైన్ లెవెల్ ట్రైనింగ్ ఇచ్చి డైరెక్ట్గా వర్క్ అనేది అసైన్ చేస్తారు. అందుకని బెనిఫిట్ అవుతారు, ఫ్రెషర్స్ అనేది బెనిఫిట్ అవుతారు.
ఆటోమేషన్ టెస్టింగ్కి మాన్యువల్ టెస్టింగ్కి ఉన్న డిఫరెన్సెస్లో ఒక త్రీ మేజర్ డిఫరెన్సెస్ ఏంటో చెప్పండి సార్.
మేజర్ డిఫరెన్స్ తీసుకుంటే మాన్యువల్ టెస్టింగ్, సపోజ్ నేను ఒక పేజ్ ఉంది, నేను ఒక ఫేస్బుక్ రిజిస్ట్రేషన్ పేజ్ తీసుకున్నాను. ఈ ఫేస్బుక్ రిజిస్ట్రేషన్ పేజ్ నేను ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ చేయాలి, లేదంటే ఒక ట్వంటీ మెంబర్స్ చేయాలి. మాన్యువల్గా చేయాలంటే ఎంత టైం పడుతుంది? సపోజ్ ఒక యూజర్ నేను రిజిస్ట్రేషన్ పేజ్ తీసుకువెళ్ళాలి, అక్కడ ఉండే ఫీల్డ్స్ అనే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాలంటే నాకు five minutes to five to ten minutes పడుతుంది. అలాంటి టెన్ మినిట్స్ ఎంతమంది యూజర్స్ ఉన్నారు ఇక్కడ మనకి? ఫిఫ్టీన్ యూజర్స్ ఉన్నారు. అంటే టెన్ మినిట్స్ ఇంటూ ఫిఫ్టీన్ అంటే వన్ ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. ఏంటి, జస్ట్ ఒక user creation, fifteen user create చేయడానికి క్రియేట్ చేయడానికి మనకు ఎంత టైం పడుతుంది? ఇక్కడ మాన్యువల్ వేలో చేసేటట్టయితే వన్ ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. సేమ్ థింగ్ అంటే above two and half hours పడుతుంది. అదే ఆటోమేషన్ టెస్టింగ్లో సేమ్ సినారియో తీసుకున్నప్పుడు ఏమవుతుంది? సేమ్ సినారియో తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఆటోమేషన్ ఏం చేస్తామంటే ఆ సినారియోని ఆటోమేటిక్గా చేస్తాం. ఎలాగా? ఏదైనా ఒక ప్రోగ్రామింగ్, అది కోర్ జావా కావచ్చు, పైథాన్ కావచ్చు, ఏదైనా ప్రోగ్రామింగ్లో స్క్రిప్ట్ రాసుకుంటాం. With in fraction of సెకండ్స్లో లేదంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఫిఫ్టీన్ యూజర్స్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు ఆటోమేషన్ ద్వారా.
అది ఫస్ట్ థింగ్. నెక్స్ట్ అదే స్క్రిప్ట్ నేను రెండో డిఫరెన్స్ ఏం చెప్పంటే అదే స్క్రిప్ట్ నేను మల్టిపుల్ టైమ్స్ రన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మాన్యువల్గా వచ్చాయంటే ఏమవుద్ది, నేను మళ్ళీ డీటెయిల్స్ని మొత్తం మాన్యువల్గా ఎంటర్ చేయాలి. అదే ఆటోమేషన్ ఏం చేస్తాను, జస్ట్ ఆల్రెడీ నా దగ్గర స్క్రిప్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని రన్ చేసుకుంటాను. సో థర్డ్ డిఫరెన్స్ ఏం చెప్పచ్చు, హ్యూమన్ ఎఫెక్ట్ అనేది మేబీ it leads to ఏదో ఒక ఎర్రర్ అనేది ఉంటుంది. అదే ఆటోమేషన్ స్క్రిప్ట్లో ఏమవుతుంది, ఆటోమేటిక్గా రన్ అవుతుంది కాబట్టి ఎటువంటి ఎర్రర్స్ కానీ ఏమి ఫైండ్ అవుట్ కాదు కాబట్టి పర్ఫార్మెన్స్ అనేది హైగా మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఆటోమేషన్ స్క్రిప్ట్లో.
ఏఐ వచ్చింది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల టెస్టింగ్ are టెస్టర్స్కి ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా? అంటే దానివల్ల కూడా ఏమైనా జాబ్స్కి, ఎందుకంటే చాట్ జీపీటీ వచ్చినప్పుడు చాలా సాఫ్ట్వేర్ జాబ్స్కి మనం సాఫ్ట్వేర్ కంపెనీస్లో లే ఆఫ్స్ చూసాం చాలా.
అవును,
అటువంటిది టెస్టర్స్కి ఏమైనా ఉంటుందా?
మేజర్గా చూసుకుంటే మాత్రం మనకి టెస్టర్స్కి అంత ఇంపాక్ట్ లేదండి. ఎందుకంటే చాట్ జీపీటీ ఏం చేస్తుంది, మనం సపోజ్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఇచ్చినాం, just as like as Google లాగే అనమాట. గూగుల్లో ఏం చేస్తుంది, మనకి డేటా ఒక పర్టికులర్ టాపిక్ కోసం నాకు డేటా కావాలంటే ఇది ఎలా ఇస్తుంది, ఇన్ డీటెయిల్గా డేటానికి మనకి మనకి ప్రొవైడ్ చేస్తుంది. సేమ్ థింగ్ ఒక మాన్యువల్ టెస్టర్కి ఇది కాంపిటీటర్ అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాంపిటీటర్ కాదు. ఇక్కడ మాన్యువల్ టెస్టర్ చేయాలి, ఒక అప్లికేషన్ ఒక మాన్యువల్ టెస్టర్ టెస్ట్ చేయాలంటే ఫస్ట్ ఆ అప్లికేషన్ మీద డొమైన్ నాలెడ్జ్ కావాలి, అండ్ then ఆ అప్లికేషన్కి టెస్ట్ కేసు రాసుకోవాలి, ఎవ్రీథింగ్ మాన్యువల్గానే చేసుకోవాల్సింది. So there is no competition of A I with the manual testers.
Okay, నాకు అర్థమైంది ఏంటంటే ఈవెన్ చాట్ జీపీటీని కూడా చాట్ జీపీటీని టెస్ట్ చేయడానికి కూడా టెస్టర్స్ కావాల్సి వస్తుందేమో.
Testers ఎగ్జాక్ట్లీ. అది టెస్ట్ చేయాలి, అది కూడా ఒక వెబ్ అప్లికేషన్, దాన్ని టెస్ట్ చేయాలన్నా కానీ ఒక మాన్యువల్ టెస్టరే కావాలి దానికి.
ఓకే సార్, ఆటోమేషన్ టెస్టింగ్లో ఒక స్టూడెంట్ నేర్చుకోవాలన్న నేర్చుకునేటప్పుడు మెయిన్గా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏంటి, వాళ్ళు నేర్చుకోవాల్సిన కాన్సెప్ట్స్?
ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ వచ్చేసరికి ఫస్ట్ ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, అది కోర్ సరిపోతుంది, కోర్ జావా సరిపోతుంది. సెలెనియం నేర్చుకోవాలి, టెస్ట్ ఇంజిన్ ఒక ఫ్రేమ్వర్క్ నేర్చుకోవాలి, గిట్ హబ్ నేర్చుకోవాలి, Jenkins Jenkins Git hub tools ఉంటాయి. ఈ టూల్స్ జస్ట్ బేసిక్ నేర్చుకుంటే చాలు. But coming to frameworks, data driven framework అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, ప్లస్ కుకుంబర్ అనే ఫ్రేమ్వర్క్ కూడా నేర్చుకోవాలి.
ఫ్రేమ్ వర్క్ అంటే ఏంటి అంటే మాకు మాకు అర్థమయ్యేటట్టు చెప్ప చెప్తారా?
ఇప్పుడు ఇండివిజువల్ టాస్క్ ఉంది. సపోజ్ మనం ఒక మ్యారేజ్ ఫంక్షన్, రేపు నెక్స్ట్ మంత్ నాకు మ్యారేజ్ ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి నేను అరేంజ్మెంట్ చేసుకోవాలి. అన్ని అరేంజ్మెంట్స్ ఒకే రోజు చేసుకుంటామా, లేదంటే ఒక్కొక్క అరేంజ్మెంట్స్ని ఒక్కొక్క పర్సన్కి అలొకేట్ చేస్తామంటే నేనేం చేస్తాను, క్యాటరింగ్ ఒకరికి అలొకేట్ చేస్తాను, ఒక పర్సన్ చూడమంటున్నా, నెక్స్ట్ ఇంకొక పర్సన్ ఇంకొక వర్క్ అసైన్ చేస్తాను. అంటే ఇక్కడ మనం ఎలాగైతే ఒక్కొక్క వర్క్ని ఒక్కొక్క పర్సన్కి అలొకేట్ చేస్తామో ఆ పర్సన్ ఏం చేస్తారు, ఆ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు ఆ పర్సన్ రెస్పాన్సిబిలిటీ. సేమ్ థింగ్ ఇక్కడ కుకుంబర్లోకి వచ్చేసరికి కూడా ఏమవుతుందంటే ఇవన్నీ ఫ్రేమ్ వర్క్ ఏదైనా కానీ డేటా డ్రివెన్ కానీ కుకుంబర్ కానీ ఇదంతా ఫ్రేమ్ వర్క్ అంటే combination of multiple class files. అన్ని క్లాస్ ఫైల్స్ లో ఆ వర్క్ చేసేవన్నీ ఏం చేస్తామంటే ఒక సింగిల్ ఫ్రేమ్వర్క్ లోకి తీసుకుని వస్తాం.
సరే, ఇదే ఎవరైనా స్టూడెంట్స్ నేర్చుకోవాలి అనుకుంటే ఇప్పుడు ఆల్రెడీ టూ కోర్సెస్ ఉన్నాయి కదా, manual testing course ఉంది, దాని తర్వాత automation testing course ఉంది. సో ఇందులో రెండు ఒక ఒక ఎట్ ఏ టైం నేర్చుకోవచ్చా ఎవరైనా స్టూడెంట్? అంటే మాన్యువల్ టెస్టింగ్ కోర్స్తో పాటే దా ఆ కోర్స్ అయిపోయాక automation testing course నేర్చుకోవచ్చా? ఇది పాసిబుల్ అవుతుందా?
పాసిబుల్ అవుతుంది. బట్ ఇక్కడ మాన్యువల్ టెస్టింగ్ తో పాటే నెక్స్ట్ ఇంకో వన్ అవర్ సెషన్ ఆటోమేషన్ నేర్చుకుంటే compulsory three to four hours practice అనేది మ్యాండేటరీ. లేదు సార్, నేను ఒక మాన్యువల్ నేర్చుకోవాలి, తర్వాత ఆటోమేషన్ స్విచ్ అవుతున్నా నో ప్రాబ్లం. బట్ ఏదైనా ఒక మల్టిపుల్ కోర్సెస్ ప్యారల్గా నేర్చుకోవాలంటే మాత్రం ప్రాక్టీస్ అనేది నెసెసరీ.
టెస్టర్స్కి శాలరీ ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి సార్? మన ఇండియాలో ఎలా ఉన్నాయి ఒకసారి చెప్తారా?
ఫ్రెషర్స్కి అయితే మనకి స్టార్టింగ్ ప్యాకేజ్ అనేది ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫోర్ ఫోర్ నుంచి సిక్స్ వరకు ఉంటుంది. కొంచెం కొన్ని ఎంఎన్సీస్లో అయితే సిక్స్ ల్యాక్స్ కూడా ఇస్తారు. అపార్ట్ ఫ్రమ్ ఫ్రెషర్స్ కాకుండా ఎక్స్పీరియన్స్కి వచ్చేసరికి త్రీ ప్లస్ పెట్టారనుకోండి, సపోజ్ మాన్యువల్ టెస్ట్ మీద త్రీ ప్లస్ పెడితే సెవెన్ ల్యాక్స్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదు త్రీ ప్లస్లోనే ఆటోమేషన్ ప్లస్ మాన్యువల్ పెట్టినప్పుడు నైన్ ల్యాక్స్ వరకు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ప్యాకేజ్. సో ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే ఆటోమేషన్ ఎక్స్పీరియన్స్ మీరు ఇంక్రీజ్ చేసే కొద్దీ మీ ప్యాకేజ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. But at the same time మీకు వర్క్ కూడా ప్యారలల్గా ఉంటుంది. ఆటోమేషన్ టెస్ట్ అనేసరికి ఓన్లీ ఆటోమేషన్ టెస్టింగ్ ఇస్తారు అనుకోకూడదు, మాన్యువల్ వర్క్ చేపిస్తారు ప్లస్ ఆటోమేషన్ కూడా చెప్తారు. అంటే ప్యారలల్ వర్క్ ఉంటుంది మీకు, అది ఆటోమేషన్ టెస్టర్కి.
ఈ ఏపీఐ టెస్టింగ్ అనేది చెప్పారు, అసలు ఏపీఐ టెస్టింగ్ అంటే ఏంటి? ముందు అసలు ఏపీఐ అంటే ఏంటి?
ఏపీఐ టెస్టింగ్ అనేది ఏపీఐ ఏంటంటే అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్. ఇంతకుముందు మనం మాన్యువల్గా టెస్ట్ చేసినప్పుడు ఒక వెబ్ అప్లికేషన్ టెస్ట్ చేస్తాం. వెబ్ అప్లికేషన్ డైరెక్ట్గా టెస్ట్ చేయొచ్చు, లేదంటే ఇంటర్నల్గా కొన్ని అప్లికేషన్ డిజైన్ చేసినప్పుడు ఏపీఐస్ యూజ్ చేస్తారు, దాన్ని యూఆర్ఎల్స్ అంటాం. ఆ యూఆర్ఎల్స్ని బేస్ చేసుకొని కొన్ని హెచ్టిటిపి మెథడ్స్ ఉంటాయి. ఆ హెచ్టిటిపి మెథడ్స్ని యూజ్ చేసుకొని టెస్ట్ చేయడమే మన ఏపీఐ టెస్టింగ్ అంటాం. ఈ ఏపీఐ టెస్టింగ్ కూడా కొన్ని టూల్స్తో చేస్తాం. ఆ టూల్స్లో మేజర్గా మనకి పోస్ట్ మ్యాన్ ఉంటుంది, స్వేగర్, ఇలా మల్టిపుల్ టూల్స్ ఉంటాయి. మోస్ట్ ప్రాబ్లీ మనం యూజ్ చేసే టూల్స్, మన సెషన్స్లో యూజ్ చేసే టూల్ వచ్చి పోస్ట్ మ్యాన్. ఎందుకు పోస్ట్ మ్యాన్ యూజ్ చేస్తామంటే ఓపెన్ సోర్స్.
ఏపీఐ అనేది ఒక ఎనీ టూ డిఫరెంట్ అప్లికేషన్స్ ని కనెక్ట్ చేసే కీని మన ఏపీఐ కీ అని అంటుంటారు.
ఎగ్జాక్ట్, రెండు డిఫరెంట్ అప్లికేషన్. సపోజ్ మీరు మీ మొబైల్లో ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, ఉబర్ సాఫ్ట్వేర్ ఉంటుంది, అంటే ఓలా సాఫ్ట్వేర్ ఉంటుంది. మీరు ఒక బుకింగ్ చేస్తున్నప్పుడు ఎలా బుకింగ్ అనేది మీ మీ మొబైల్లో ఉన్న అప్లికేషన్ డ్రైవర్ అప్లికేషన్ ఎలా ఇంటరాక్ట్ అవుతుంది? మనం ఏమైనా చెప్తున్నామా ఇంటరాక్ట్ అవ్వండి అని మేము చెప్తున్నామా? లేదు. ఇంటర్నల్గా ఏమవుతుందంటే మీ మొబైల్ ఉండే అప్లికేషన్ ఇంటరాక్ట్ ఎలా అవుతుంది, డ్రైవర్ అప్లికేషన్ ఉన్న సాఫ్ట్వేర్తో ఇంటరాక్ట్ అయ్యి ఒక మీడియంగా క్రియేట్ చేస్తుంది. అంటే సపోజ్ నేను ఒక పాయింట్ నుంచి, ఒక సోర్స్ నుంచి ఒక డెస్టినేషన్ మూవ్ అవ్వాలి. నేను ఆ పాయింట్ నేను మెన్షన్ చేసి క్లిక్ చేసి ఏమవుద్ది, నాకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్, అవన్నీ ఏపీఐస్. మీరు ఏదైనా ఒక ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు ఆ సరౌండింగ్ లేదంటే ఆ నియర్ బై ఉండే క్యాబ్ అనేది అలొకేట్ అవుద్ది. ఇక్కడ కూడా డైనమిక్గా అలొకేట్ అవుద్దండి. మనం ఇక్కడ మాన్యువల్గా ఏం చేయం, ఆటోమేటిక్గా ఏపీఎస్ఏ చూసుకుంటుంది. సార్ నేను క్యాబ్ ఓకే అయిపోయింది, నేను డెస్టినేషన్ రీచ్ అయినాను, ఆటోమేటిక్గా మీకు ఏమవుతుంది, ట్రిగర్ ఏమవుతుంది, పేమెంట్ అని ట్రిగర్ అవుతుంది. మనం అక్కడ ఏం చెప్పడు, మాన్యువల్గా డ్రైవర్ ఏం చెప్పడు. ఈ పాయింట్ వచ్చిన తర్వాత your destination arrived అని వచ్చిన తర్వాత వెంటనే ఏమొస్తుంది మీకు, పేమెంట్ ఎంత అని చూపిస్తుంది. అంటే ఇంటర్నల్గా ఒక సర్వీస్ని ఇంకొక సర్వీస్ని ఇంటిగ్రేట్ చేయడమే ఏపీఐ టెస్టింగ్ అంటాం.
ఓకే, ఆ ఇంటిగ్రేషన్ సరిగ్గా పనిచేస్తుందా లేదా, ఈ రెండింటి అప్లికేషన్స్ కి ఆ ఏపీఐ కి సరిగ్గా పనిచేస్తుందా లేదా చెక్ చేసేది ఏపీ ఏపీఐ టెస్టింగ్ అని అనొచ్చు.
చెక్ చేసి మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఇండివిజువల్ ఏపీఎస్ని టెస్ట్ చేస్తాం, ప్రతి ఒక్క ఏపీఎస్ని.
ఒక ఒకవేళ ఇప్పుడు మనం ఏదైనా ఒక అప్లికేషన్ ఉంటే కొన్ని ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ ఏపీఐస్ కూడా టెస్ట్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడు ఏం చేస్తాము?
ఓ
ఒక ఏపీఐ టెస్ట్ అనేది అవైలబిలిటీలో ఉండాలి అప్పుడు.
సో ఇంకొకటి సార్, ఆటోమేషన్ టెస్టింగ్ ఏదైతే ఉందో అది కెరియర్ బాగా బాగానే ఉంటుందా? దీని స్కోప్ ఎలా ఉంటుంది? అంటే ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది, ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది దాన్ని కొన్ని.
మనకి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి, అంటే కోవిడ్ బిఫోర్ నుంచి ఆటోమేషన్ టెస్టింగ్ అనేది బూమ్లోకి వచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు before Covid two thousand eighteen లేదా నైన్టీన్ వరకు ఏంటంటే మాన్యువల్ టెస్టర్స్ అనేది బాగా వర్క్ చేస్తున్నారు. నెక్స్ట్ అపార్ట్ ఫ్రమ్ that మనకి రిమోట్ ఎప్పుడైతే వర్క్ ఆప్షన్స్ వచ్చిందో అప్పటి నుంచి ఇక్కడ వర్క్ అనేది మాన్యువల్ వర్క్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ వర్క్ని ఆటోమేషన్గా కన్వర్ట్ చేసుకునేసరికి ఏమవుతుందంటే అప్పటి నుంచి మనకి సెల్లిమ్ అనేది ఎగ్జిస్టింగ్ వచ్చిందండి. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం చెప్పుకోవచ్చు సెల్లిమ్ అనేది ఇన్బిల్ట్గా మనకి మార్కెట్లో ట్రెండింగ్ అవుతుంది.
ఓకే, సిలీనియం ఎప్పుడు వచ్చింది సార్ మార్కెట్కి?
అంటే ఎగ్జాక్ట్ గా మనకి సెలీనియం మార్కెట్లోకి వచ్చిందంటే last five ten years back నుంచి వచ్చింది. బట్ యూటిలైజేషన్ IT ఇండస్ట్రీలో యూటిలైజేషన్ చేసేసరికి వచ్చి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి హ్యూజ్ గా యూటిలైజ్ చేస్తున్నారు. అంతకుముందు ఎందుకు చేయాలంటే అంతకుముందు ఏం చేస్తారు క్లయింట్ ఏంటంటే నాకు వర్క్ అనేది మాన్యువల్ చేయండి, ఎఫర్ట్ అనేది ఏమవుద్దంటే ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు నేను సేమ్ ఒక మాన్యువల్ వర్క్ని ఒక వన్ మంత్ చేస్తే ఆటోమేషన్ త్రీ మంత్స్ చేయాలి. ఆ డ్యూరేషన్ కోసం ఏమంటే క్లయింట్ నాకు ఇమీడియట్ గా వర్క్ అయిపో నాకు ప్రోడక్ట్ కావాలంటే ఏ చూస్ చేసుకుంటారు, మాన్యువల్ వర్కే చూస్ చేసుకుంటారు. లేదు క్లయింట్ నాకు క్వాలిటీ ఇంక్రీజ్ కావాలి, మాన్యువల్ చేయండి ప్లస్ ఆటోమేషన్ చేయండి అంటే క్లయింట్ మనకి కానీ వర్క్ స్పేస్ అనేది లేదంటే వర్క్ డ్యూరేషన్ ఎక్కువ ఇంక్రీజ్ చేసుకుంటే టూ ప్రాసెస్ చేస్తాం, మాన్యువల్ ప్రాసెస్ చేస్తాం, ఆటోమేషన్ ప్రాసెస్ చేస్తాం.
సార్ ఈ టెస్టింగ్ జాబ్ అనేది కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయ చేయగల అంటే చేయగల జాబేనా, లేకపోతే ఖచ్చితంగా కంపెనీకి వెళ్ళి చేయగలిగే జాబేనా, లేకపోతే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన వర్క్ మోడ్లో హైబ్రిడ్ కూడా ఉంది, అంటే కొన్ని రోజులు కంపెనీలో పనిచేయాలి, కొన్ని రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు. ఇది ఎలా చేస్తే అంటే అంటే ఏది బెస్ట్ యాక్చువల్గా, ఎలా ఉంటుంది యాక్చువల్గా వర్క్లో?
సి అది డిపెండ్స్ ఆన్ కంపెనీ. సపోజ్ కొన్ని కంపెనీస్ అంటే ప్యూర్గా ప్యూర్గా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చిన మన వర్క్ అనేది మనమే చేసుకోవచ్చు, అంటే ఇండివిజువల్గా మనం వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు ఇన్ the presence of me seniors తో కానీ లేదంటే మీ మేనేజర్తో కానీ కోఆర్డినేట్ చేసుకోవాలంటే అప్పుడు ఏం చేయాలి, మీరు హైబ్రిడ్ మోడ్ చూస్ చేస్తారు. ఎవరది? అది mostly depend on your management. లేదు అసలు కంప్లీట్గా ఆఫీస్కి రావాలంటే డే టు డే యాక్టివిటీ కూడా ప్రతి ఒక్క యాక్టివిటీ ఆఫీస్లో రావాలంటే అప్పుడు నార్మల్ మోడ్. లేదు హైబ్రిడ్ అంటే ఏమవుతుంది, టూ డేస్ అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుంటాం, త్రీ డేస్ ఆఫీస్ వెళ్తాం. అంటే ఏ మోడ్ అయినా కానీ మన వర్క్ మోడ్ అయితే మారదండి. ఏ మోడ్లో అయినా మన వర్క్ అనేది సేమ్ వర్క్, అది మాన్యువల్ అయినా ఆటోమేషన్ అయినా ఏదైనా సర్వే అవ్వచ్చు మనం.
ఓకే, నాకు అర్థమైంది ఏంటంటే ఇది work from home hundred percent చేయగలిగిన జాబే, కానీ కంపెనీ టు కంపెనీ డిపెండ్ అయి ఉంటుంది, వారి వర్క్ కల్చర్ని బట్టి. వారి ఒకవేళ కంపెనీకి ఖచ్చితంగా కంపెనీకి రావాల్సి చెప్తే ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది, లేదు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాల్సి వస్తుంది.
ఎగ్జాక్ట్,
కొన్ని కొన్నిసార్లు మీటింగ్స్ ఉన్నప్పుడు వర్క్ అంటే కావచ్చు, లేకపోతే ఇంకేదైనా వర్క్స్ ఉన్నప్పుడు హైబ్రిడ్ కూడా ఇవ్వచ్చు. అంటే కొన్ని టూ టూ త్రీ డేస్ కంపెనీకి వెళ్ళి వర్క్ చేయాలి, ఇంకో ఇంకా ఇంకా టూ త్రీ డేస్ మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసుకునే ఛాన్స్ అయితే ఉంది.
అవునండి.
సో అది so that's it for this interview.
మరలా ఇంకా ఈవెన్ మేము కొన్ని క్వశ్చన్స్ మనం ఈ- ఈ వీడియోలో కవర్ చేయగలిగాం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే, ఈవెన్ ఆటోమేషన్ టెస్టింగ్ గురించి కానీ, లేకపోతే సెలీనియం టెస్టింగ్ గురించి కానీ ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు మాకు కాల్ చేయొచ్చు. స్క్రీన్ పై కనబడుతున్న నంబర్స్కి కాల్ చేయొచ్చు. లేదా మీరు డెమో సెషన్ కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. digital badi ఆ, ఆ, ఎప్పటికప్పుడు డెమోస్ అటెండ్ అవుతున్నాను. Every week demos demo demos ఉంటూనే ఉంటాయి. Manual testing course గురించి కానీ, automation testing course గురించి కానీ ఆ, మీరు డెమో అటెండ్ అయితే మీకు ఇంకా ట్రైనర్తో ఇంటరాక్ట్ అయ్యి ఆ, మీరు ఇంకా అన్ని డౌట్స్ మీరు క్లియర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, thank you so much for watching this video. And వేరే స్టూడెంట్స్ కూడా చెప్పండి, మనం ఇక్కడ ఇంకా టెస్టింగ్ కోర్సెస్ కూడా డిజిటల్ బడిలో స్టార్ట్ అయ్యాయని. ఒకవేళ మీకు తెలిసిన మంచి ట్రైనర్స్ ఉంటే కూడా మీరు మాకు చెప్పొచ్చు. ఆ, వాటికి సంబంధించిన కోర్సెస్ కూడా మేము తీసుకొస్తాం.